భారతీయ సంస్కృతికి పరకాయ ప్రవేశం లేక మృత్యుంజయ సంకల్పం కొత్త కాదు. ఇది యుగ యుగాలుగా వస్తున్నదే. అదే నిజమైతే, అదే నిజమైతే.
గంగారాం బాబా, బాబా గంగారాం వచ్చాడు, గంగారాం వచ్చాడు.
ఓం హ్రీం క్లీం మమ హృదయ సంగి మామతంగి షడంగి.
బాబా గంగారాం వచ్చాడు.
మలబార్ బాబా, మలబార్ బాబా. చూసావా దేవా, మన పిలుపుకి యావత్ దేశమే కాదు, మలబార్ బాబా గుహ కూడా ఎలా దద్దరిల్లిందో.
గంగారామా మజాకా.
కమాన్. ఏం బాబా అలా చూస్తున్నావు? అప్పుడే ఈ గంగారాముని మర్చిపోయావా?
మాఫియా సామ్రాజ్యానికి రారాజువి, నిన్నెందుకు మర్చిపోతాను గంగారాం? ఈ బాబా నువ్వెప్పుడొచ్చినా సాదరంగా స్వాగతం పలుకుతాడు.
నేను నీ మర్యాదల కోసం రాలేదు బాబా. నాకు శాశ్వతంగా చావు లేకుండా పరకాయ ప్రవేశ మంత్రం నేర్పుతానన్నావు కదా, అందుకే వచ్చాను.
మూర్ఖుడా, అది నువ్వు ఎప్పుడు నేర్పమంటే అప్పుడు నేర్పే మంత్రం కాదురా. నియమ నిష్టలతో నేను చెప్పిన దీక్షను నువ్వు పూర్తి చేసిన తరువాతనే నీకు ఆ మంత్రం సిద్ధిస్తుంది.
బాబా, 2 నెలల నుంచి నన్ను ఆ దీక్షలో కూర్చోబెట్టావు. ఇంకా నాకు ఓపిక లేదు. పోలీసులు ఏ క్షణంలోనైనా నన్ను చంపేయచ్చు. అందుకే ఇప్పుడు నీ దగ్గరకు వచ్చింది. త్వరగా నాకు ఆ మంత్రం నేర్పు.
అజ్ఞాని, పరకాయ ప్రవేశ మంత్రం అంత సులభం కాదురా. నువ్వు అమరుడు అవ్వాలి కదా, దానికి చాలా పట్టుదల కావాలి. తల్లి గర్భం నుంచి శిశువు జన్మించడానికి నవమాసాలు ఆగాలిరా.
ఏ, నాకదంతా ఏం తెలీదు. నాకు ఆ మంత్రం నేర్పడానికి నువ్వు నా దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకున్నావు. ఇప్పుడు నువ్వు నాకు ఆ మంత్రం నేర్పి తీరాలి.
నేను ఇప్పుడు నీకు నేర్పమంటే నేర్పను గంగారాం.
వాడి చావు చూశావుగా, నీకు అదే గతి పట్టిస్తా. మర్యాదగా నాకు ఆ మంత్రాన్ని నేర్పు.
నేర్పుతాను, అలాగే నేర్పుతాను. ఓ శ్రీ ఐ హ్రీం హ్రూం క్లీం క్లైం ఐ శ్రీ ఓం మృత్యుంజయ ఆవాహయామి, మృత్యుంజయ ఆవాహయామి. నేను చెప్పినట్టే చెప్పు. ఓ I పగ పుకే పగిరి పాగోదరి పగవాసనే.
ఓం ఐం భగపుగే భగిని భాగోదరి భగవాసనే.
ఓ ఐ హ్రీం దినకర కిరణై వాసుమానేందు చూడే.
ఓం ఐం హ్రీం దినకర కిరణై భాసమానేందు చూడే.
ఓం ఫట్ స్వాహ.
ఓం ఫట్ స్వాహ.
ఏది మరొక్కసారి చెప్పు.
ఓం ఐం భగపుగే భగిని భాగోదరి భగవాసనే. ఓం ఐం హ్రీం దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహ. ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసనే. ఓం ఐం హ్రీం దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహ.
గంగారాం, ఈ రోజు నుంచి నువ్వు అమరుడివి. నీ ఆత్మకు చావు లేదు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఈ మంత్రాన్ని ఉపయోగించకూడదు. నీకు ఎప్పుడైతే మృత్యువు సమీపిస్తుందో అప్పుడు సజీవమైన లేదా నిర్జీవమైన వస్తువులు లేదా వ్యక్తుల గుండెల మీద నీ చెయ్యి పెట్టి 3 సార్లు ఈ మంత్రాన్ని చెప్పాలి. ఎన్నిసార్లు?
3 సార్లు.
అప్పుడు నీ శరీరంలోని ఆత్మ అందులోకి ప్రవేశిస్తుంది. నేను చెప్పింది గుర్తుందిగా? నీకు ఎప్పుడైతే చావు సమీపిస్తుందో అప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని చెప్పాలి. గంగారాం, ఈ రోజు నుంచి నువ్వు అమరుడు.
ఆ గంగారాం స్థావరాలన్నింటిపైన ఒక కన్నేసించండి.
Yes sir.
City బయట చెక్ పోస్టుల దగ్గర మన వాళ్ళని పెట్టి అన్ని వెహికల్స్ చెక్ చేయించండి.
Okay sir.
Sir, Gangaram అజ్ఞాతంలో ఉండి రాష్ట్రం అంతా అల్లర్లు సృష్టిస్తుంటే మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది?
మేము చూస్తూ కూర్చోలేదు. అతని కోసం నాలుగు పక్కల వలవేసించాం. మరి కొద్ది రోజుల్లోనే అతను అరెస్ట్ చేస్తాం.
సార్, నెల రోజుల నుంచి ఇదే మాట చెప్తున్నారు. ఇంట్లోంచి బయటికి వెళ్ళిన మనిషి తిరిగి క్షేమంగా ఇల్లు చేరతాడనే నమ్మకం లేకుండా పోయింది. ఇలా ఎన్నాళ్ళు పత్రికల్ని ప్రజల్ని మభ్య పెడతారు?
చూడండి, మభ్య పెట్టాల్సిన అవసరం మా డిపార్ట్మెంట్కి లేదు. We are public servants.
మీరు ఏ చర్యలు తీసుకోబోతున్నారో చెప్పండి, లేదా మీ వైఫల్యాన్ని ఒప్పుకోండి.
ప్రస్తుతానికి మీ అందరికీ చెప్పేది ఒకటే, ఆ గంగారాం కేసుని పంజాబ్లో టెర్రరిజాన్ని నిర్దాక్షిణ్యంగా అణిచివేసిన ఓ సిన్సియర్ సిఐడి ఆఫీసర్కి అప్పచెప్పాం. అతని పేరు మహేష్. అతను ఏ క్షణంలో అయినా ఆ గంగారాం స్థావరాలపై అటాక్ చేయొచ్చు.
Mahesh, special officer Mahesh. <laughs> <laughs> రేయ్, ఆ స్పెషల్ ఆఫీసర్ మహేషే కాదురా, నన్ను పుట్టించిన బ్రహ్మదేవుడు దిగొచ్చిన నన్నేం చెయ్యలేరు, <laughs> నన్నేం చెయ్యలేరు. <laughs> ఎందుకో తెలుసా? నేనిప్పుడు పరకాయ ప్రవేశ మంత్రం నేర్చుకున్న. ఓం ఫట్ స్వాహా. <laughs>
బాస్, చిన్న సందేహం. ఒకవేళ పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో వేస్తే సెల్లో కూర్చొని కూడా ఇదే మంత్రం జపిస్తుంటారా?
నిజమే, ఆ మంత్రం చావు దగ్గర పడినప్పుడు మాత్రమే ఉపయోగపడుతుంది. ఆ మహేష్ గాడు నన్ను అరెస్ట్ చేయకుండా ఉండాలంటే ఒక్కటే మార్గం.
ఏమిటి బాస్? వెంటనే పారిపోయి ఆ వీరప్పన్ గ్రూపులో చేరిపోదాం.
నేనే బాసుని, నాకింకొక బాస. నేను గాని నాకు సంబంధించిన సాక్ష్యాలు గాని ఆ మహేష్ కి దొరకకూడదు. దేవా, ఈ స్థావరాన్ని వెంటనే ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయి.
బాస్,
రేయ్, వాణ్ణి కాల్ చేయండి. Go fast. Deva, come on quick, come on.
నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఈ మంత్రాన్ని ఉపయోగించకూడదు. నీకు ఎప్పుడైతే మృత్యువు సమీపిస్తుందో అప్పుడు సజీవమైన లేదా నిర్జీవమైన వస్తువులు లేదా వ్యక్తుల గుండెల మీద నీ చెయ్యి పెట్టి 3 సార్లు ఈ మంత్రాన్ని చెప్పాలి. అప్పుడు నీ శరీరంలోని ఆత్మ అందులోకి ప్రవేశిస్తుంది.
ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసనే. ఓం ఐం హ్రీం దినకర కిరణై వాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహా. భగిని భాగోదరి భగవాసనే. ఓం ఐం దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహా.
దినకర కిరణై భాసమానేందు చూడే. ఓ ఫట్ స్వాహ.